Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి చురుగ్గా ఫ్రెండ్స్, మరి ఎంతో హుషారుతో ఫ్రెండ్స్, మరి సేద్యపు పనులు చేస్తున్నటువంటి రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళతో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడలు అయితే మీకు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి ఈ దూడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాల్లోకి వెళితే పైపాలెం గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా నుంచి మనకు రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. అలానే మరి వీటి సైజు విషయానికి వస్తే కూడా మరి మూడు మూల సైజులో ఉన్నాయని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మరి మరొకసారి చెప్తున్నా, మరి రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళతో ఉన్నాయట. అలానే ప్రైస్ వీటి రేటు వచ్చేసి 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. ఈ కోడలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతునైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి 9849817321. ఫ్రెండ్స్, అలానే కింద టైటిల్లో కూడా మీకు నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది కదా. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.